నమస్కారం, JP News కు స్వాగతం. ఎన్‌హెచ్‌ఏఐ టోల్ ప్లాజాల వద్ద టోల్ రుసుములు ఈ రోజు అర్ధరాత్రి జూన్ మూడవ తేదీ నుండి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ ఒకటవ తేదీన టోల్ రుసుములు ధరలు పెంచుతుండగా, ఈసారి లోక్‌సభ ఎన్నికల నేపథ్యంలో పెంపును వాయిదా వేయాలని ఎన్నికల సంఘం ఈసీఐ ఆదేశించింది. ఈ నేపథ్యంలో చివరి విడత పోలింగ్ జూన్ ఒకటవ తేదీన ముగియడంతో టోల్ ధరల పెంపునకు అనుమతి ఇస్తూ ఎన్‌హెచ్‌ఏఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రుసుముల పెంపు సగటున ఐదు శాతం వరకు ఉంటుందని పేర్కొంది. పెంచిన ధరలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు అమలులో ఉంటాయని వెల్లడించింది. కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి పది రూపాయలు, తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి పది రూపాయలు, ఇరువైపులా కలిపి ఇరవై రూపాయలు, బస్సులు, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి ఇరవై ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి ముప్పై ఐదు రూపాయలు, భారీ రవాణా వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి ముప్పై ఐదు రూపాయలు, ఇరువైపులా కలిపి యాభై రూపాయల వరకు పెంచారు. స్థానికుల నెలవారీ పాస్ మూడు వందల ముప్పై రూపాయల నుండి మూడు వందల నలభై రూపాయలకు పెంచినట్లు సమాచారం.